క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీకు వందనాలు మరియు శుభములు తెలియజేస్తున్నాం. దేవుడు ప్రేమించి మరొక దిన గడియల రుచి చూచే భాగ్యాన్ని మన ఎల్లరికూ ప్రభు అనుగ్రహిస్తూ వచ్చారు. మరి గడిచిన దినాల్లో 1వ సమూయేలు గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ రావడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. ఈ దిన ధ్యాన నిమిత్తమై 1వ సమూయేలు గ్రంథం 14వ అధ్యాయం మధ్య భాగం నుండి మనం ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ప్రియులారా, 1వ సమూయేలు గ్రంథ ధ్యానములో మనం ముందుకు వెళుతూ ఉన్నాం. 14వ అధ్యాయంలో కొంత భాగాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. 14వ అధ్యాయంలో యోనాతాను తన తండ్రి యొక్క ప్రమాణమును ఎరగనటువంటి వాడే అరణ్య మార్గము గుండా వెళుతున్నప్పుడు ఆకలి గనిన వాడే తన చేతి కర్రతో తేనె యొక్క దారను తాకి దానిని చేతిలో తీసుకొని దాన్ని రుచి చూచి చేసినప్పుడు తన కనులు ప్రకాశించెను అన్నట్లుగా అక్కడ రాయబడి ఉంది. ఆ తర్వాత తన తండ్రి చేసిన ప్రమాణమును తెలుసుకుని వాడే దాని విషయంలో తాను పాపం చేసినట్లుగా తన స్థితిని తాను యోనాతాను గ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. ఫిలిస్తీన్లతో సౌలుకు జరుగుతున్న యుద్ధం ఎలాగున ఉంది అనగా అది చిరకాలము కొనసాగుతున్న యుద్ధముగా ఉంటుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అనగా ఫిలిస్తీన్లను నిర్మూలన చేయవలసి వచ్చినప్పుడు వీరు పదే పదే వారిలో కొంత శేషించిన జనాంగాన్ని వదిలిపెడుతూ వస్తున్నారు, వారు బానిసలుగా చేసుకొని వస్తున్నారు. అయితే వీరిలో నుండి తప్పించుకున్న వారు తిరిగి బలము పొంది మరలా ఒక జనాంగముగా తయారయ్యి పదే పదే ఇజ్రాయేల్ని బాధ పెడుతూ వస్తున్నారు. ఇక్కడ కూడా మనం 36వ వచనం 14వ అధ్యాయము 36వ వచనంలో మార్చూడగలం. అంతటా మనము రాత్రి యందు ఫిలిస్తీన్లను తరిమి తెల్లవారు వరకు వారిని కలతపెట్టి శేషించి వాడొకడును లేకుండా చేతము రండి అని సౌలు ఆజ్ఞేయగా జనులు నీ దృష్టికి ఏది మంచిదో అది చేయమనిరే. అంతటా సౌలు, యాజకుడు ఇక్కడనే ఉన్నాడు, దేవుని యొద్ద విచారణ చేయుదుము రండని చెప్పి యుద్ధమునకు పోవునప్పుడు యాజకుని చేత కనిపెట్టుకొని ఆ ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి దేవుని యొక్క చిత్తమేంటో తెలుసుకోవడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ముందు దినాలలో సౌలు తప్పిపోయినట్లుగా చూస్తున్నాం. సౌలు యొక్క జీవితంలో జరిగిన పొరపాట్లు ఒక్కొక్కటి నెమరు వేసుకుంటూ వస్తే దేవుడు తనను రాజును చేసినప్పుడు పోయి సామాను గదిలో దాగి ఉన్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. అటు తర్వాత సౌలుకు సంబంధించి యాజకుడు చేయవలసిన అర్పణల్ని తాను అర్పిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా 15వ అధ్యాయంలో కూడా చూస్తే దేవుడు దోపుడు సొమ్మును సంపూర్ణంగా నిర్మూలము చేయి అని అమాలేకీయులతో జరిగే యుద్ధంలో చెప్పినప్పుడు దానిలో నుండి దోపుడు సొమ్మును తెచ్చుకున్నట్లుగా చూస్తున్నాం. ఇలాగున దేవుడు చేయవద్దన్న పని చేయడం ద్వారా దేవుని ఆత్మను పోగొట్టుకున్నవాడు సౌలు. అయితే సౌలు తన జీవితంలో ఎదురవుతున్న ప్రతి ప్రశ్న లేదు ప్రతి సమస్య అది మరి దేవునిని బట్టి వస్తుందనే సత్యాన్ని గ్రహించలేకపోతా ఉన్నాడు. ఇక్కడ మనము అది మనం చూడగలం. ఎక్కడ అంటే 37వ వచనం, దేవుడు మాట్లాడని దినము, దేవుడు ప్రత్యుత్తరము ఇయ్యని దినము, దేవుడు మౌని అయి ఉన్నటువంటి దినం. పిల్లల, కొన్నిసార్లు ప్రార్థనలో మనం కూడా కనిపెట్టుకున్నప్పుడు దేవుడు ఆ విషయాల గురించి మాట్లాడడు అంటే మాట్లాడకపోవడానికి అది ఆ ప్రశ్న అడగదగ్గ సమయము కాదు అని మనం అర్థం చేసుకోవాలి. మనం అడుగుతున్న ప్రశ్న అప్పుడు అడగవలసిన ప్రశ్న కాదు అని అర్థం చేసుకుని ఆ ప్రశ్నను వెనుకకు తీసుకోవలసిన వారంగా ఉంటాం. ఇక్కడ కూడా సౌలు అడుగుతూ ఉన్నప్పుడు దేవుడు ప్రత్యుత్తరం ఇవ్వడం లేదు. దేవుడు ప్రత్యుత్తరం ఇవ్వకపోవడానికి కూడా కారణాలు ఉన్నాయి. కారణం ఏంటంటే దేవుని నుండి వైదొలిగిన స్థితి, దేవుని మాటకి లోబడనొల్లని స్థితి అని మనం గమనించవచ్చు. అందువలన సౌలు జనుల్లో పెద్దలు నా యొద్దకు వచ్చి, నేడు ఎవరి వలన ఈ పాపం కలిగినో అది విచారింపవలెను, నా కుమారుడైన యోనాతాను వలన కలిగినను వాడు తప్పక మరణమవునని ఇశ్రాయేలీయులను రక్షించు యెహోవా జీవము తోడని నేను ప్రమాణము చేయుచున్నానను. సౌలు ప్రమాణాలు చేయటం విషయంలో చాలా తొందరపాటు కలిగిన వాడు. చాలాసార్లు ప్రమాణాలు చేస్తూ ఉన్నాడు. యెహోవా జీవముతోడని పదే పదే ఉచ్చరిస్తూ ఉన్నాడు. తనకి కోపం వచ్చినప్పుడల్లా దేవుని యొక్క ప్రమాణాన్ని వాడుక చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా ఒకవేళ తప్పు చేసిన వాడు తన కుమారుడైన మరణానికి పాత్రుడు అని మరలా ఇక్కడ యెహోవా నామమున జీవములో ఆయన ప్రమాణం చేస్తూ ఉన్నాడు. పిల్లల, అక్కడ చూస్తున్నప్పుడు 40వ వచనంలో జనులలో తప్పు లేదు, ఇజ్రాయేలీలు రాజును అనుసరిస్తూ ఉన్నారు కాబట్టి ఇజ్రాయేలీలు అక్కడ వారి తప్పు లేనట్లుగా ఆ చీట్లు వారి మీద పడలేదు. కానీ సౌలు మీద యోనాతాను మీద ఆ చీట్లు వచ్చినట్లుగా చూస్తున్నాం. ఇంకా మరలా సౌలు యోనాతానులు కూడా ఒకరికి ఎదురుగా ఇంకొకరు నిలబడి మరలా చీట్లు వేసుకున్నప్పుడు ఆ యోనాతాను పేరు చీటి పడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, మరి తన చేతి కర్రతో తేనెను ముంచుకొని తినటం వల్ల ఇంత గొప్ప మరణం, అంటే అంత చిన్న విషయానికి ఇంత పెద్ద మరణాన్ని చవి చూడవలసి వచ్చింది అని యోనాతాను తన జీవితంలో కొంత బాధపడినట్లుగా చూస్తున్నాం. నిజమే, కొన్నిసార్లు చిన్న చిన్న పొరపాట్లు పెద్ద పెద్ద ప్రమాదాలకు దారితీస్తాయి. అన్యులతో సాంగత్యం చేయటం వల్ల కొన్నిసార్లు సమస్యలు వస్తాయి. దేవుని మందిరాన్ని కాదని తిరిగినప్పుడు కొన్ని సమస్యలు వస్తాయి. దేవుడు చేయవద్దన్న పనిని పదే పదే చేయటం ద్వారా కొన్నిసార్లు సమస్యలు వస్తాయి. సమస్యలు వస్తాయి. ఎందుకు వస్తాయి అని చూసినప్పుడు మన అవిధేయత స్వభావాన్ని బట్టి సమస్యలు వస్తాయనే సత్యాన్ని మనం గమనించవలసిన వారంగా ఉంటున్నాం. ఇక్కడ నా యొక్క మనం యోనాతాన్ని చూసినప్పుడు మరణానికి పాత్రుడిగా ఎంచబడుతున్నాడు. అయితే ఇజ్రాయేలీలు యోనాతానును మరణమునకు పడకుండా మరి తమను కాపాడిన యోనాతాను ఎడల స్వామి భక్తిని ప్రదర్శిస్తూ తనను కాపాడుకోవాలని వారు ప్రయత్నం చేస్తూ వచ్చారు. ప్రియులారా, అలాగను చూస్తూ ఉన్నప్పుడు వారు ముందుకు పోయినట్లయితే 15వ అధ్యాయాన్ని చూస్తే చాలా ప్రాముఖ్యమైన మాట.
ప్రవక్త మరలా సూచనలు చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఉగ్రత అమాలేకీయుల మీద రావలసి ఉంటుండగా ఈ అమాలేకీయులు దేవుని పిల్లల విషయంలో, అనగా ఐగుప్తు నుండి వారు వస్తూ ఉన్నప్పుడు వారు ఇజ్రాయేలీల మీద ఏ రకంగా తిరుగుబాటు చేశారో దానిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రవక్త ప్రేరేపింపబడిన వాడే సౌలును అమాలేకీయుల మీదకి వెళ్ళమని చెప్తున్నాడు. అయితే అమాలేకీయుల మీద యుద్ధం చేయవచ్చు, అయితే అమాలేకీయులకు సంబంధించిన సమస్తము కూడా అది ఆ శాపగ్రస్తమైనదిగా ఎంచుకోవాలని పదే పదే సమూయేలు సౌలుకి బోధ చేస్తున్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. మరలా సౌలు యొక్క పతనావస్థని ఇక్కడ చూడగలుగుతున్నాం. సమూయేలు ఏమని చెప్తున్నాడు అని అంటే, బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయమని చెప్తున్నాడు. నిజమే, ఆత్మ సంబంధమైన జీవితంలో మనం కూడా మన శరీర క్రియలను సంపూర్ణంగా నిర్మూలము చేయాలి. అమాలేకీయుల ఆ ఎద్దులనైనను గొర్రెలనైనను లేదు సంపద, పశువులు, మనుషులు, పిల్లలు ఏవి కూడా బ్రతకడానికి వీలు లేదని ఎలాగున చెప్పబడినాడో మనం కూడా ప్రియుల ఆత్మ చేత శరీర క్రియలన్నింటినీ చంప ఉద్దేశించబడిన వారు అని మనం గుర్తుపెట్టుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 12, 13 వచనాలు చూస్తే జారత్వము, అపవిత్రత, కామాతురత, దురాశ, ధనాపేక్ష, కోపం, ఆగ్రహం, దుష్టత్వం, దూషణ వీటిని చంపాలి లేదా వీటిని విసర్జించాలని వాక్యం కనిపిస్తూ ఉంది. ప్రియులారా, ఇవి ఉండటం వల్ల జరిగే నష్టం ఏమిటి అని అంటే ఇవి అంతకంతకు పెరిగిపోయే స్వభావం. అమాలేకీయులుని కొంతమందిని వదిలిపెట్టడం ద్వారా వారు మరలా తిరిగి పెద్ద జనాంగమై మరలా ఇశ్రాయేలీలకి మరణకరంగా మారారు. మన జీవితంలో కూడా శరీర క్రియలను వాటిని మనం విడిచిపెట్టకపోతే అవి మరింత పెరిగి మన ఆత్మ సంబంధమైన జీవితాన్ని పాడు చేస్తాయి అనే సత్యాన్ని మనం గ్రహించబద్ధులమై ఉంటున్నాం. జారత్వం, అపవిత్రత, కామాతురత, దురాశ, ధనాపేక్ష ఇవన్నీ కూడా మరలా మరలా రేగేవి, మరలా మరలా బహిర్గతం చేయబడేవి, ఆత్మ సంబంధమైన జీవితాన్ని పాడు చేసేవి. అయితే సౌలు చేసిన పని ఏంటి అని మనం చూస్తున్నప్పుడు ప్రియులారా, సౌలు అమాలేకీల్లో కొందరిని చంపి కొందరిని విడిచిపెట్టాడు. మరలా మరలా దేవునికి అవిధేయత చూపించేటటువంటి పని చేస్తూ ఉన్నాడు. తద్వారా తాను పొందుకున్న స్థితి ఏమిటనగా దేవుని యొక్క కోపాన్ని పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. దానికి సంబంధించిన ఆ వచనం మనం చూసినప్పుడు 10వ వచనం, అప్పుడు యెహోవా వాక్కు సమూయేలునకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడే రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. ఉదయమున సమూయేలు లేచి సౌలును ఎదుర్కొనుటకు పోగా సౌలు కర్మేలునకు వచ్చి అక్కడ జయసూచకమైన శిలను నిలిపి తిరిగి గిల్గాలునకు పోయినని సమాచారము వినెను. చాలా ప్రాముఖ్యమైన మాట.
దేవుడు చెప్పిన మాటలు వినకపోవడం వల్ల మరి దేవుడు బాధపడతాడు. దేవుడు మన ద్వారా అద్భుతాలు చేయించాలని కోరుకుంటాడు, ఆశ్చర్య కార్యాలు చేయించాలని దేవుడు కోరుకుంటాడు. అయితే ఆయన మాట వినుట మనకి శ్రేష్టం. ఆయన మాట వినుట మనకి శ్రేష్టం. ఆయన మాట వినుట ద్వారా ఎన్నోసార్లు మనం జయ జీవితాన్ని మనం కలిగి ఉంటామనే సత్యాన్ని మనం గమనించాలి. సౌలు మరలా తప్పిపోయినటువంటి వాడే అమాలేకీయులతో యుద్ధమునకు వెళ్ళి చేసిన పొరపాటు ఏంటి అని చూస్తూ ఉన్నప్పుడు 13వ వచనంలో దోపుడు సొమ్ములో కొంత భాగాన్ని ఆ పశువులను కొంత తెచ్చుకొని దాచుకున్నట్లుగా సమూయేలు అడిగినప్పుడు సౌలు వాటిని దాచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆత్మ సంబంధమైన విషయంలో కొన్నిసార్లు నిర్మూలించవలసినటువంటివి, వదిలిపెట్టవలసినవి, దూరపరచవలసినవి, విసర్జింపవలసినవి అనేకమైనవి ఆత్మ సంబంధమైన జీవితంలో మనం కలిగి ఉన్నప్పుడు వాటిని విడిచిపెట్టకపోతే మన మీద ఉన్న దేవుని యొక్క ఆత్మను మనం పోగొట్టుకునే వారం అవుతాము అనే సత్యాన్ని మనం ఇక్కడ గమనించబద్ధులమై ఉంటున్నాం ప్రియులారా. ఇదిగో మరలా వాటిని దాచుకొని ఏమీ ఎరుగునట్లుగా తిరిగి ప్రవక్త దగ్గర ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రవక్త ఆత్మలో గ్రహించిన వాడే ఆ గొర్రెల అరుపులు, ఎడ్ల రంకెలు ఎక్కడివి అని అడుగుతున్నాడు. దానికి సౌలు మరలా ఏమని సమాధానం ఇస్తున్నాడంటే, అవన్నీ కూడా నేను దేవునికి అర్పణలు అర్పించడానికి తీసినవి అని చెప్తున్నాడు. 15వ వచనం, దేవుడు అవి శాపగ్రస్తమైనవి అని ఒక పక్క చెప్తుంటే సౌలు ఏమంటున్నాడో తెలుసా? అవి మంచివి అంటున్నాడు. చాలాసార్లు దేవుడు ఇది పాపం అంటే మనం ఏమంటాం? అది అవసరం అంటాం. కొన్నిసార్లు దేవుడు ఇది చేయకూడదు అంటే కొన్నిసార్లు ఇవి చేయకుండా నేను ఉండలేను అని అంటాం. సౌలుని దేవుడు చాలా స్పష్టంగా ఉద్దేశించాడు ప్రవక్త ద్వారా, అది శపితమైనది, శాపగ్రస్తం, అది నీ దగ్గర ఉండకూడదు, దాన్ని దేవుడు ఒప్పుకోడని ప్రవక్త చెప్తున్నప్పుడు ఈ సౌలు ఏమంటున్నాడంటే అవి మంచివి, అవి అర్పణకు యోగ్యకరమైనవి, అవి అర్పించబడుట ద్వారా దేవుడి యొక్క ఉగ్రతను లేదు దేవుని నీ శాంతింప చేయవచ్చు అంటున్నాడు. చాలా ప్రమాదకరమైనటువంటి స్థితి పిల్లరా. నేత్రాశ, శరీరాశ, జీవపు డమ్మముల ఎడల మనము జాగ్రత్తలు తీసుకోకపోతే నేత్రాశ కంటికి కనిపించిందల్లా మంచిదిగా కనపడే స్థితి, శరీరాశ శరీరానికి కలిగిందల్లా మంచిదిగా భావించటం, జీవపు డమ్ము అనగా మన ప్రదర్శన జీవితం అంతా మంచిదని మనం ఎంచుకొని మనల్ని మనం మరులు కొల్పకు ఉంటూ అలాగున పాప సహిత జీవితంలో మనం వెళ్ళిపోతే పాపరహితుడైన దేవుణ్ణి మనం చూడలేం. పాప సహిత జీవితంలో మనం ఉన్నంతకాలం పాపరహితుడైన దేవునికి ఇష్టలంగా ఉండలేము అనే సత్యాన్ని మనం గమనించాలి. ఇక్కడ కూడా దోపుడు సొమ్ముని అంటున్నాడు సౌలు, మంచివి అని అంటున్నాడు. పాపం ఎక్కడ మంచిదవుతుంది? శపితమైనది ఎందుకు మంచిదవుతుంది? అవ్యాచమైనవి మంచివి ఎలాగున అవుతాయి? ఎస్. దుష్టక్రియలు మంచి క్రియలుగా ఎందుకు అవుతాయి? ఎస్. ఇది ప్రశ్నించుకోలేకపోతున్నాడు. అందుకే లోకంలో ఉన్న సంపద మంచిది అంటున్నాడు. ఆ సర్వసృష్టికర్త అయిన దేవుని విషయంలో శ్రద్ధ లేనిగా వాడిగా ఉన్నాడు. 17వ వచనం అనగా సౌలు చెప్పును, అందుకు సమూయేలు, నీ దృష్టికి నీవు అల్పుడువుగా ఉన్నప్పుడు ఇజ్రాయేలీల గోత్రములకు శిరస్సు వైతివి.
బెన్యామీనీలు అప్పటికి ఉన్నది 600 మంది. అందులో దగ్గర దగ్గరగా 400 మందికి భార్యలు లేకుండా పోయి, వివాహాలు లేకుండా. అలా కొద్ది మందితో ఉన్నటువంటి ఆ జనాంగానికి దేవుడు ఆశీర్వదించి బెన్యామీను గోత్రము నుండి తీసుకుని వచ్చి రాజును చేస్తే, అల్పమైన గోత్రంలో శపితమైన గోత్రముల నుండి ఒకరిని తీసుకొచ్చి రాజును చేస్తే మరలా శపితమైన పనులే చేస్తా ఉన్నాడు కానీ మేలైన పనులు చేయడం లేదు. 19వ వచనం, నీవు ఎందుచేత యెహోవా మాట వినక దోపుడు మీద ఎగబడి ఆయన దృష్టికి కీడు చేసితివనెను. అందుకు సౌలు, ఆ మాట అనవద్దు, నేను యెహోవా మాట విని యెహోవా నన్ను పంపిన మార్గమున పోయి అమాలేకీయుల రాజైన అగగును తీసుకుని వచ్చి తిని, కానీ అమాలేకీయులను నిర్మూలము చేసి తిని. మళ్ళీ ఇంకో అబద్ధం చెప్తున్నాడు. అమాలేకీయుల్లో చాలామందిని వదిలిపెట్టేసి అంటున్నాడు అగగు రాజునట్టు పట్టుకొచ్చాను కాబట్టి సో ఇంకా సమస్య పరిష్కారమైంది అన్నట్లుగా మాట్లాడుతున్నాడు. అనగా తన యొక్క స్థితిని, తన అవిధేయత స్థితిని ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టి దేవుని క్షమాపణ అడిగే స్థితిలో సౌలు లేడు అనే సత్యాన్ని మనం గమనించాలి. చాలాసార్లు మనల్ని మనం దాచిపెట్టుకోవడం ద్వారా, మనల్ని మనం సరి చేసుకోకపోవడం ద్వారా, మనకు మనం మంచితనంగా ఎంచుకోవడం ద్వారా మనం శాపగ్రస్తులు అవుతాము. మన గురించి బాగా ఎరిగిన వారు ఎవరంటే మనమే. మన గురించి బాగా తెలిసిన వారు ఎవరంటే మనమే. మన గురించి అద్భుతంగా చెప్పగలిగిన వారు ఎవరంటే మనమే. మన గురించి మనకు తెలిసినంత గొప్పగా ఇంకెవ్వరికీ లోకంలోకి తెలియదు ప్రియులారా. మరి మన గురించి మనం బాగా ఎరిగిన వారమై ఉన్నప్పుడు మనల్ని మనం ఎందుకు చక్కగా సరి చేసుకోలేం? మనల్ని మనం ఎందుకు చక్కగా బాగు చేసుకోలేం? మనల్ని మనం ఎందుకు చక్కగా సరిదిద్దుకోలేం? ఇది చాలా ప్రాముఖ్యమైన. మనల్ని మనం బాగుగా ఎరిగినప్పుడు మనల్ని మనం బాగుగా సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయగలగాలి. అప్పుడు ప్రభు మనకు సహాయం చేస్తాడు. ప్రియులారా, మనం అలాగను చెప్పుకుంటూ పోతే ఇంకా ప్రవక్త ఈ మాట అన్నాడు. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు. దేవుడు సంతోషిస్తాడు ఎప్పుడంటే దేవుడిచ్చిన ఆజ్ఞను గైకొనుట, దేవుడు చెప్పిన సంగతులను గైకొనుట ద్వారా దేవుడు సంతోషిస్తాడు. రెండవదిగా ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించున ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. భర్త మాట భార్య విన్నప్పుడు మంచి ఇల్లాలుగా పేరు తెచ్చుకుంటుంది. తల్లిదండ్రుల మాట పిల్లలు విన్నప్పుడు ఉత్తమమైన కుమారులుగా, ఉత్తమమైన కుమార్తెలుగా ఎదగడానికి వీలు కలుగుతుంది. అధికారుల మాట వారి కింద ఉన్నటువంటి వారు వినడం ద్వారా మంచి ఉద్యోగస్తులుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ప్రియులరా, అలాగనే దైవజనుడి మాట సంఘం విన్నప్పుడు సంఘం ఎత్తబడే సంఘంగా ఉంటుంది. దేవుని మాట దేవుని పిల్లలు విన్నప్పుడు వారు ఎంతో దేవుని యొక్క మనసు ఎరిగిన వారిగా ప్రవర్తించడానికి వీలు కలుగుతుంది. దేవుని మాట వినే విషయంలో అనేక సార్లు తప్పిపోయినాడు సౌలు అని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఏమని ఉందనగా, ఆ క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము, తిరుగుబాటు చేయుట సోదె చెప్పుట.
తిరుగుబాటు చేయుట, సంఘంలో తిరుగుబాటు చేసేవాళ్ళు, పరిశుద్ధమైన కార్యాలు చేయవలసి వచ్చినప్పుడు తిరుగుబాటు చేసేవారు, పరిశుద్ధంగా నిర్ణయాలు తీసుకోవలసి వచ్చినప్పుడు తిరుగుబాటు చేసేవారు, దైవికమైన పనులు ముందుకు కొనసాగనీయకుండా పదే పదే అడ్డుపడి తిరుగుబాటు చేసేవాళ్ళు. సంఘాల్లో తిరుగుబాటు చేయువారులారా మీకు శ్రమ. ఎందుకంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చేసే మీ తిరుగుబాటు, లోక సంబంధమైనదిగా మీరు చేసే తిరుగుబాటు, అది దేవుడు హానర్ చేసేది కాదు. తిరుగుబాటు చేయుట సోదె చెప్పుట, సోదెగాండ్రు సోది చెప్పినట్లుగా తిరుగుబాటు చేయుట అది పాపంగా ఎంచబడుతుంది. అలాగే మూర్ఖతను అగపరచుట, మూర్ఖత్వం ఎన్ని చెప్పినా విననల్లని స్వభావం, మార్పు లేని స్వభావం, లొంగలేని స్వభావం, ఒప్పుకోలేని స్వభావం, మూర్ఖతతో కూడిన స్వభావము. ఈ మూర్ఖతతో కూడిన స్వభావము చాలా ప్రమాదకరమైనది. కారణమేమనగా ఈ మూర్ఖత్వము వ్యక్తి యొక్క అంతరంగాన్ని పాడు చేయటం మాత్రమే కాదు, కానీ దేవుని పరిచర్యను కూడా పాడు చేసేదిగా ఉంటుంది అనే సత్యాన్ని మనం గమనించవలసిన వారంగా ఉంటున్నాం. పిల్లరా, అలాగిన మూర్ఖతను అగపరచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానం, విగ్రహారాధనతో సమానంగా ఎంచబడింది మూర్ఖత్వము అనేదాన్ని చూడండి. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి కనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెననగా. చాలా ప్రాముఖ్యమైన ఇజ్రాయేలు రాజు పదే పదే తప్పిపోవడాన్ని బట్టి దేవుని ఆత్మను పోగొట్టుకుంటున్నాడు. మనం కూడా అనేక సార్లు పదే పదే మన యొక్క స్థితిగతులను బట్టి తప్పిపోవడం ద్వారా దేవుని చిత్తాన్ని చేయలేకుండా వారంగా మనం ఉంటున్నామనే సత్యాన్ని గమనించుకోవాలి. పిల్లలు, అలాగే ముందుకు పోతే 25వ వచనంలో, కాబట్టి నీవు సౌలు ఇలా అంటున్నాడు, కాబట్టి నీవు నా పాపమును పరిహరించి నేను యెహోవాకు మొక్కునట్లు నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలును వేడుకొనగా, అందుకు సమూయేలు, నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జింతివి గనుక ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించినని చెప్పి వెళ్ళిపోవలనని తిరుగగా సౌలు అతను దుప్పటి చెంగు పట్టుకొనినందున అది చినిగెను. తొందరపాటులో వచ్చే కోపం, తొందరపాటు స్వభావంలో వచ్చేటువంటి ఆవేశం కొన్నిసార్లు అనర్థాలకు దారితీస్తుంది. సమూయేలు ఆ యొక్క దైవికమైనటువంటి ఆ స్థితిని సౌలు కలిగి ఉండకపోవడాన్ని బట్టి సమూయేలు ఆ ప్రాంతంలో ఉండటానికి ఇష్టపడని వాడే ఆ ప్రాంతం నుండి వెళ్ళిపోవడానికి సమూయేలు బయలుదేరినాడు. అయితే సమూయేలును వారించడానికి సౌలు ప్రయత్నం చేస్తూ అతనిని ఆ చేతితో పట్టుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు ఆయన పైన ఉన్నటువంటి దుప్పటి చిరిగిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఇది దైవజనుడి ఎడల జరిగించిన అమర్యాదపూర్వకమైనటువంటి చర్య. ఎస్, మాటలతో చేయవలసిన పనులు కొన్నిసార్లు చేతలతో చేయవలసి వచ్చినప్పుడు ఆ చేతల ద్వారా ఎదుటివారు బాధపడే ఆ స్థితి ఏదైతే ఉందో అది ఆ దేవుని చిత్తానికి విరుద్ధం అనే సత్యాన్ని గ్రహించలేకపోతున్నాడు. అప్పుడు సమూయేలు అతనితో ఇట్లను, నేడు యెహోవా ఇశ్రాయేలీయుల రాజ్యమును నీ చేతిలో నుండి లాగివేసి నీకంటే ఉత్తముడైన నీ పొరుగువానికి దాన్ని అప్పగించి ఉన్నాడు. మరియు ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు.
నరుడు కాడు. ఇజ్రాయేలీలు స్వశక్తి మీద ఆధారపడిన వారు కాదు. ఇజ్రాయేలీలు భౌతికమైన బలం మీద ఆధారపడిన వారు కాదు. అసలు ఇజ్రాయేల్ని నడిపించేవాడు నరుడు కాదు అన్నట్లుగా చెప్తూ ఉన్నాడు. అంటే దేవుని యొక్క ఉన్నతమైన ఆ నడిపింపును ఎలాగున ఇజ్రాయేలీలు కలిగి ఉన్నారో మరలా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడు. అందుకు సౌలు, నేను పాపము చేసినైనను నా జనుల పెద్దల ఎదుటను ఇజ్రాయేలు ఎదుటను నన్ను ఘనపరిచి యెహోవాకు మ్రొక్కుటకై నేను పోగా నాతో కూడా తిరిగి రమ్మని అతన్ని వేడుకొని నందున. ఇది ఇంకొక దౌర్బల్యతను తెలియజేస్తున్నటువంటి పని. దేవుని ఆత్మ పోయింది, దేవుడు నీ నుండి ఆ రాజ్యాన్ని తీసివేయబోతున్నాడు, నువ్వు నీ నుండి దేవుడిచ్చిన కృప వాత్సల్యత అంతా పోతుంది అంటున్నప్పుడు మరలా ఎంతో సంకుచిత స్వభావము కలిగిన వాడే సౌలు ఏమని వేడుకుంటున్నాడంటే, ఇజ్రాయేలీల ముందు నన్ను ఘనపరచుటకు నువ్వు రా అని కోరుకుంటున్నాడు. అంటే మనుషుల ఘనత కోరుకున్నంతగా దేవుని ఘనతను లెక్కించలేని స్థితిలో ఉన్నాడు. పిల్లరా, బైబిల్ గ్రంథంలో చాలామంది లోక సంబంధమైన ఘనతని కోరుకొని వారు తమ జీవితాన్ని పాడు చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. లోకపు ఘనత అది కొంతకాలమే ఉంటుంది, కానీ దేవుడు ఇచ్చే ఘనత అది సదాకాలం ఉంటుందనే సత్యాన్ని గ్రహించలేకపోతా ఉన్నారు. మరి మనం బైబిల్ గ్రంథంలో అనేక మంది జీవితాలను చూస్తున్నప్పుడు ఘనత కొరకు ప్రయత్నించిన ప్రతి వారు కూడా విఫలమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇలాగున ముందుకు పోతే సమూయేలు అమాలేకీయుల రాజైన అగగును నా దగ్గరకు తీసుకుని రండి అని చెప్పాను. అగగు సంతోషంగా అతని దగ్గరకు వచ్చి మరణశ్రమ నాకు గడిచిపోయినాయి అని చెప్పగా, అమాలేకీయుల రాజైన అగగు అనుకుంటున్నాడు, సమూయేలు సౌలుకి వ్యతిరేకంగా మాట్లాడాడు కాబట్టి నన్ను రక్షించడానికి సమూయేలు సిద్ధ మనసుడు కలిగిన వాడు అనుకుంటున్నాడు. కానీ సమూయేలు అగగును తన కత్తితో తుత్తునీలుగా చేసి సంపూర్ణంగా ఇజ్రాయేలీలకు చేసిన అవమానాన్ని జ్ఞాపకం చేసుకున్న సమూయేలు రోషము కలిగిన వాడే అగగును అక్కడికక్కడే తుత్తునీలుగా చేశాడు. ఈ పని చేయవలసింది సౌలు, రాజు చేయవలసినటువంటి వాడు. లోకపు యొక్క ఘనత కొరకు ప్రయత్నం చేసినప్పుడు, దోపుడు సొమ్ము కోసం ప్రయత్నం చేసినప్పుడు, లోకంలో ఉన్న వాటి మెప్పు కోసం ప్రయత్నం చేసినప్పుడు ఒక ప్రవక్తగా తాను ఆ యొక్క వ్యక్తిని తుత్తునీలుగా చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ అంత మాత్రమే కాదు, సౌలు ఒక ఉన్నతమైన దేవుని సహవాసాన్ని పోగొట్టుకున్నాడు. అందుకే 34 వచనంలో ఆ మాట ఉంది. అప్పుడు సమూయేలు రామాకు వెళ్ళిపోయిను, సౌలు గిబియాలోని తన ఇంటికి వెళ్ళెను. సౌలు బ్రతికిన దినములన్నింటిను సమూయేలు అతన్ని దర్శింప వెళ్ళలేదు, కానీ సౌలును గురించి దుఃఖాక్రాంతుడాయెను. మరియు తాను సౌలును ఇజ్రాయేల్ మీద రాజుగా నిర్ణయించినందుకు యెహోవా పశ్చాత్తాపము పడెను. ఒక వ్యక్తి జీవితం దైవజనుడికి బాధను కలిగించేదిగా ఉంది, దేవునికి కూడా బాధను కలిగించేదిగా ఉంది. ప్రియులారా, దేవుని పిల్లలు మనం చెప్పుకుంటూ సంఘంలో ఆత్మీయంగా ఎదగవలసినది పోయి దిగజారుడుతనాన్ని కలిగి ఉండి మన కొరకు ప్రసవ వేదన పడిన, అంటే ఒక బిడ్డను కనుటకు ఒక తల్లికి ఒకనాటి ప్రసవ వేదన సరిపోతుందేమో కానీ సర్వ మానవాళి నుండి వారి పాపం నుండి కనడానికి ఒకనాటి ప్రసవ వేదన సరిపోదు అన్న రీతిగా దైవజనుడు ఎంతో ఆత్మీయంగా బలపరిచి స్థిరపరిచి సంఘానికి నడిపిస్తే తిరిగి దైవజనుడికి వ్యతిరేకంగా నిర్ణయాలు చేసి సంఘ విచ్ఛిన్నతకు కారణమయ్యి ఆ తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో, వాక్య లేమితో, ప్రార్థన లేమితో కొన్నిసార్లు సంఘాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితుల వల్ల మనం దైవజనుల యొక్క సహవాసాన్ని మనం పోగొట్టుకుంటాం, దేవుని పిల్లల సహవాసాన్ని పోగొట్టుకుంటాం, అన్నిటికీ మించి దేవుని సహవాసాన్ని మనం పోగొట్టుకుంటాం. పిల్లలు, అందుకే సాత్వికతతో లేదు దేవుడిచ్చిన దీన మనస్సుతో మనం సంఘంలో దేవుడు మనకు అప్పగించబడిన పనిని చేయవలసిన వారమేగా ఉన్నామే కానీ ఎక్కడా మన దుందుడుకు స్వభావాన్ని ప్రదర్శించకూడదు అని సౌలు జీవితం ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. సౌలు తొందరపాటు పడటం మాత్రమే కాదు, దోపుడు సొమ్మును తెచ్చిపెట్టుకోవడం మాత్రమే కాదని గొప్ప ప్రవక్త అయిన సమూయేలుతో ఉన్న సహవాసానికి దూరం అయిపోతున్నాడు. దైవజనులతో ఉన్న సహవాసాన్ని దూరం చేసుకుంటే మన పతన స్థితి ప్రారంభమవుతుంది. మనల్ని హెచ్చరించేవారు ఉండటం మనకు శ్రేయస్కరం, మనల్ని గద్దించేవారు ఉండటం మనకు ఆశీర్వాదం. మనం చేస్తున్నది తప్పు అని చెప్పే పెద్దలు మన వెనక ఉండి మనల్ని నడిపించటం మనకు దీవెన. ప్రియులారా, గద్దింపుకు లోబడకపోతే, వాక్యానికి లోబడకపోతే, దైవజనుడికి లోబడకపోతే మనకు మనమే ఉత్తరవాదులం. మనం చేసే క్రియలను బట్టి మనకు మనమే తీర్పు తీర్చుకునే వారముగా మనం ఉంటాం. ప్రియులారా, సౌలు అద్భుతమైన ఒక మంచి దైవజనుడు, సాక్ష్యం కలిగిన దైవజనుడు యొక్క సహవాసాన్ని పోగొట్టుకున్నాడు. సమూయేలు ఇంకెప్పటికీ సౌలును కలిసే అవసరం లేకుండా సౌలు వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. సమూయేలు కూడా విడిచిపోయి, ఇంత మాత్రమే కాదు, ఈ స్థితిని బట్టి దేవుడు పశ్చాత్తాపడెను. ఇశ్రాయేలీలు కోరుకున్నప్పుడు రక్త మాంసాలు కలిగిన బెన్యామీను గోత్రికుడైన సౌలు ఆ రక్త మాంసాలలో ఉండే స్వభావాన్నే ప్రదర్శించాడే కానీ తనలో కొత్త మనసు అన్నట్లుగా ఆత్మ సంబంధమైన మనసుతో దేవుని వెంబడించలేని వానిగా ఉంటున్నాడు. చాలాసార్లు గొప్ప గొప్ప వారని చెప్పుకుంటున్న వారు కూడా దైవ చిత్తానికి వ్యతిరేకమైన పనులు చేయడం ద్వారా దేవుని ఉగ్రతకి పాత్రలు అవుతున్నారు. కానీ మనల్ని మనం దేవుని సన్నిధిలో ప్రతిష్ట చేసుకున్నప్పుడు, మనం దేవునికి అప్పగించుకున్నప్పుడు, దేవుని యొక్క సర్వాధికారం కిందకు మనల్ని మనం అప్పగించుకొని ఆయన చిత్తాన్ని మనం కోరుకున్నప్పుడు ఆయన మనల్ని నడిపించేవాడిగా ఉంటాడు, మనల్ని స్థిరపరిచేవాడిగా ఉంటాడు, తన ఆరోగ్యకరమైన రెక్కల కింద దేవుడు భద్రపరిచేవాడిగా ఉంటాడు. అందుకే మనం, మన కుటుంబాలు, మన సేవ, మన పరిచర్య, మన ఏవైనా కూడా అవన్నీ కూడా దేవుని పాదాల వద్ద పెట్టి దేవునికి అర్పింపబడిన వారమై, ఆయన చేతులకు అప్పగించుకున్న వారమై, మన జీవితం అనే వాహనానికి ఉన్న స్టీరింగ్ మన చేతిలో ఉందా, దేవుని చేతిలో ఉందా? దేవుని చేతిలో ఉందని చెబుతూ మన చేతిలోనే మన జీవన విధానం అనే ఆ వాహనం యొక్క స్టీరింగ్ని మనమే పట్టుకొని తిప్పుతున్నామా, లేదు దేవుని చేతికి అప్పగించామా? మన పరిచర్య అనే ఏదైనా మనం దేవునికి అప్పగించబడినప్పుడు అద్భుతంగా మనం ఆశీర్వదించబడే వారంగా ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ జీవం కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, నీకు వందనాలు. సౌలు తన జీవనాన్ని తన చేతిలో తీసుకొని దుడుకు స్వభావాన్ని ప్రదర్శించినప్పుడు శాపగ్రస్తుడై గొప్ప సమూయేలు ప్రవక్తతో ఉన్న సహవాసాన్ని పోగొట్టుకున్నాడు. మేము కూడా ఆత్మ సంబంధమైన సహవాసాన్ని ఘనంగా ఎంచుకోనందున అనేక సార్లు ప్రభు నాయన దైవికమైన సహవాసానికి దూరంగా ఉన్నాం. అట్టి దౌర్బల్యత నుండి మమ్మల్ని విడిపించండి. మందిర అనుభవంలోనికి అపోస్తల బోధ, రొట్టె విరుచుట, ప్రార్థన, సహవాసమందు ఎడతెగక మేము ఉండగలిగే కృపను మా ఎల్లరికూ దయచేయండి. వీక్షిస్తున్న వారిని దీవించండి. మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను దీవించునుగాక.